shubman gill ఈ పేరు తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. అంతలా క్రికెట్లో రాణిస్తున్నాడు. కోహ్లీ తర్వాత అంతటి ప్రతిభ కలిగిన ప్లేయర్గా గుర్తింపు పొందాడు. ప్రస్తుత భారత జట్టులో కీలక ఆటగాడిగా కొనసాగుతున్నాడు. అయితే ఎంతో ప్రతిభ ఉన్న గిల్ క్రికెట్ను వదిలి రాజకీయాల్లోకి రావడమేంటని ఆశ్చర్యపోతున్నారా? క్రికెట్ కంటే పాలిటిక్స్ అతనికి ఎక్కువయ్యాయని అనుకుంటున్నారా? అసలు shubman gill ఎందుకు ఇలా చేస్తున్నాడని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Bird Media ప్రత్యేక కథనాన్ని చూడండి. shubman gill పంజాబ్ నుంచి ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నాడని సామాజిక మాధ్యమాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఒకవైపు భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇలాంటి సమయంలో గిల్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని వార్తలు గుప్పుమనడంతో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. గిల్ మూడో టెస్ట్ మ్యాచ్ నుంచి ఎప్పుడు బయటకు వచ్చాడు? ఎప్పుడు పంజాబ్ వెళ్ళాడు? ఎప్పుడు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు? ఏ రాజకీయ పార్టీకి వంత పాడుతున్నాడు? నాలుగో టెస్ట్ మ్యాచ్ ఆడడం లేదా? అసలు గిల్ ఎన్నికల ప్రచారంలో తిరగొచ్చా అంటూ అనేక ప్రశ్నలు ప్రస్తుతం సోషల్ మీడియాని కుదిపేస్తున్నాయి. విషయం ఏంటంటే పంజాబ్లో ఓటింగ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది. అందువల్ల ఓటర్లలో చైతన్యం తీసుకురావడానికి అక్కడ ఎన్నికల అధికారులు విభిన్నమైన మార్గాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పంజాబ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ కార్యాలయం గిల్ను స్టేట్ ఐకాన్గా మార్చింది. ఎందుకంటే శుభ్మన్ గిల్ది పంజాబ్ కాబట్టి తననే ఎన్నికల ప్రచారానికి అంబాసిడర్గా తీసుకురానున్నారు. అయితే తను ఏ రాజకీయ పార్టీల తరఫున ప్రచారం చేయరు. దేశ ప్రగతి కోసం ప్రతి ఒక్కరూ పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయండి అని మాత్రమే అభ్యర్థిస్తారని తెలుస్తోంది. అలాగే ప్రతి ఒక్కరూ ఎన్నికల వేళ ఇళ్ల నుంచి బయటకు వచ్చి ఓటు వేయాలని, తమకు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో కీలక పాత్ర పోషించాలని గిల్ విజ్ఞప్తి చేయనున్నారు. ఓటింగ్ శాతం డెబ్బై శాతం దాటేలా ఓటర్లలో అవగాహన కల్పించే లక్ష్యంతో పలు ప్రచార కార్యక్రమాల్లో గిల్ భాగమవుతారని ప్రధాన ఎన్నికల అధికారి సిబిన్ సింగ్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈసారి ఓటింగ్ అనేది డెబ్బై శాతం ఖచ్చితంగా దాటాలని ఎన్నికల అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. పంజాబ్లో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పదమూడు స్థానాల్లో అరవై ఐదు పాయింట్ తొంభై ఆరు శాతం ఓట్లు పోలయ్యాయి. ఇప్పుడు దానిని మరో ఐదు శాతం పెంచే పనిలో బిజీగా ఉన్నారు. అందుకు రకరకాల మార్గాలు అన్వేషిస్తున్నారు. ఈ క్రమంలోనే గిల్ని ప్రచారకర్తగా తీసుకురానున్నారు. ముఖ్యంగా యువతలో గిల్కు ఆదరణ ఉందని, అందుకే లోక్సభ ఎన్నికలకు స్టేట్ ఐకాన్గా నిలిచారని సిబిన్ చెప్పారు. పంజాబ్లోని అన్ని డిప్యూటీ కమిషనర్లతో శుక్రవారం జరిగిన సమావేశంలో గత ఎన్నికల సమయంలో ఓటింగ్ శాతం తక్కువగా ఉన్న ప్రాంతాలను గుర్తించాలని కోరినట్లు సిబిన్ తెలిపారు. ఇలాంటి ప్రాంతాల్లో గిల్ నిర్వహించనున్న అవగాహన కార్యక్రమాలు, ప్రచారాలు, విజ్ఞప్తులు ఓటర్లను చైతన్యవంతం చేయడంతో పాటు ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు దోహదపడతాయన్నారు సిబిన్. సో చూసారుగా, గిల్ క్రికెట్ను వదలడం లేదు. కేవలం తన రాష్ట్రంలో ఓటింగ్ శాతాన్ని పెంచడానికి మాత్రమే ప్రచారకర్తగా పనిచేయనున్నాడు.